Good morning friends. కనకాంబరాలు తెగ పూసేసాయి. రోజు అలా కింద రాలి పడిపోతున్నాయి. ఇవాళ కోసేసి అదిగో చాలా పూలు ఉన్నాయి చూసారా. నా పిలకలో చిన్న మాల కట్టుకుని మిగిలినవన్నీ దేవుడికి పెట్టేస్తాను. ఏమంటారు? వేసంకాలం మనం అబ్బా ఈ పువ్వులంటే భలే ఇష్టం. ఎన్నాళ్ళ నుంచో చూసిగా చూడగా ఇదిగో ఎప్పటికి పువ్వు వచ్చింది. చాలా కోపం వచ్చి చాలాసార్లు ఇదిగో కొమ్మలు కొమ్మలు కట్ చేసేసాను కోపంతో. పాప అయినా బతికింది. ఇంగో ఇన్నాళ్ళకు పూస్తుంది. దీని నిండా పువ్వులు పూసేస్తే చూడాలని ఉంది నాకు. ఆ భాగ్యం ఎప్పుడుందో ఏంటో. ఇది అటేపు వెళ్ళినప్పుడు మా ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చాను ఈ గన్నేరులో ముద్ద. చూసారా కనకాంబరాలు చెప్పానా? ఇంకా అక్కడక్కడక్కడక్కడ కూడా ఉన్నాయి చూడాలి. ఇదిగో మందారం పూస్తోంది, ఇప్పుడిప్పుడే విచ్చుకుంటోంది. ములక్కాడ మొన్నే కోసాను, ఇరవై కాయలు వచ్చాయి. ఇంతకీ అసలు ఏంటంటే మీకు అదిగో మొక్కజొన్న పొత్తులు వచ్చేసాయి. అదిగో ఇంకో మూడు, ఒక్క చెట్టుకి ఒకటే వస్తుందిటండి పొత్తులు. ఇంకా చూపిస్తా ఉండండి, నాకు ఎడిటింగ్ తెలీదు, మీరు ఇలా చూడాల్సిందే. ఇంకో నాలుగు, ఐదు, ఆరు, ఇంకో ఇక్కడ కూడా వేసాను. అదిగో ఏడు, చూసారా కనబడుతుంది కదా? ఏడు. ఇదిగో ఇక్కడ ఒకటి, ఎనిమిది, ఎనిమిది మొక్కజొన్న పొత్తులు వచ్చాయి. బహుశా ఇప్పుడు ఏంటిది, మే మార్చి కదా, ఏప్రిల్ నెలాఖరికి అయిపోతాయి ఇవి, వచ్చేస్తాయి, నేను తినేయచ్చు. ఇదే ఇది చెప్దామని వీడియో తీశాను. బాగుందా? ఇదే మీరు చూస్తారని పరీక్షించి పరీక్షించి. కేసరికాయలు ఐదో ఆరో కాస్తాయి. ఇదిగో నా మాట వినండి, మీరు ఎవరైనా సరే కేసరి పెట్టుకున్నారంటే ఒక దుంప రెండు దుంపలు కాదు, ఓ ముప్పై నలభై దుంపలు పెట్టుకోండి. అది ఒక్కొక్క దుంపకి ఐదు ఆరు కాయలు వస్తాయి కాబట్టి నలభై పెట్టుకుంటే నాలుగు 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 పదహారు, నూట అరవై వస్తాయి. కానీ ఇన్ని కనబడతాయి కానీ కూర ఇంతే అవుతుంది. మీరు ఎన్ని దుంపలు కోసినా ఇంతే కూర అవుతుంది. అందుకని ఒకటి రెండు పెట్టుకోవద్దు. అర్థమైందా? రెండు దుంపలు ఓ దుంప పెట్టుకోవద్దు. శుభ్రంగా పెట్టుకుంటే ఒక ఇరవై ముప్పై దుంపలు పెట్టుకోండి. చెట్టుకు ఒక నాలుగు ఐదైనా వస్తాయి కనీసం. ఏమంటారు? అది నా సలహా. ఈ దుంపలు ఒకటి, ఆ కాకర దుంపలు ఒకటి ఎక్కువ పెట్టుకోవాల్సిందే. మీరు ఒకటి రెండు పెట్టుకుంటే లాభం లేదు. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, అది విషయం. Okay bye.